Hi మావా, ఏం చేస్తున్నావు?
డ్యూటీ మధ్యాహ్నం నుంచి మనకు బోర్ కొడతా ఉంది, ఏం చేయాలో చెప్పా.
ఫోన్ ఇందులో చవనే కువైట్లో ఎవెన్యూస్ మాల్ అని వస్తున్నావంట, అక్కడికి వెళ్దాం పద.
ఎవెన్యూస్ మాలా ఏముంటుంది ఆడ, ఏంటి స్పెషల్ అది?
కువైట్లో వన్ ఆఫ్ the biggest mall అది. ఈ ప్రపంచం వరల్డ్లోకే బిగ్గెస్ట్ మాల్లో టాప్ టెన్లోనూ ట్వంటీలోనూ ఉంది. కువైట్లో చాలా టూరిస్ట్ ప్లేస్లో అది ఒకటి అంటూ ఉంటారు. దాన్ని చూడడానికి నా వెళ్దాం. ఎట్నో కువైట్లోనే ఉన్నావు, ఎట్నా ఫ్రీ డే ఉన్నావు, వెళ్ళి చూసేద్దాం పదా. రూన్ ఏం చేస్తాం?
కువైట్లో ఈ ఎవెన్యూస్ మాల్ ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాం, చూసి ఎంజాయ్ చేయండి. నా కార్లో స్టార్ట్ అయ్యి బయలుదేరుతున్నా నేను. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎవెన్యూస్ మాల్ ఎలా ఉంటుంది, ఏమేమి ఉంటాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడాలని చెప్పి ఫోన్లో లొకేషన్ పెట్టుకొని బయలుదేరిపోయా మా ఏరియా నుండి. ఎవెన్యూస్ మాల్ అవుటర్ లుక్ చూడండి ఎంత బాగుందో. మాల్లో గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చి నేను కార్ పార్కింగ్ చేశా. మీరు ఎవరన్నా ఈ మాల్కి కానీ వచ్చారంటే మీరు బండి పార్క్ చేసిన కాడ ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబరు ఫోటో అన్న తీసి పెట్టుకొని లేదా గుర్తు పెట్టుకోండి. Two five eight B two అని ఉంది కదా, ఇక్కడ కార్ పార్కింగ్ చేశాను నేను. ఈ నెంబర్ కానీ గుర్తు పెట్టుకున్నామంటే మన కార్ దగ్గరికి సింపుల్గా వచ్చేయచ్చు మనం. The avenues మాల్లోకి ఎంటర్ అయిపోయాం మనం. మాల్ లోపల చూడండి చెట్లు పెంచుతున్నారు, అలాగే ఆర్టిఫిషియల్ స్కై కూడా రెడీ చేస్తున్నారు. ఎంటర్ అవుతానే ఐమాక్స్ లేకొచ్చా. అవతార్ సినిమా రిలీజ్ అంట, కుదిరితే వచ్చి చూసేదానికి ట్రై చేద్దాం. ఇంకా వెళ్ళి మాల్ మొత్తం ఒక రౌండ్ తిరిగేసి వద్దాం. ఇది ఎవెన్యూస్ మాల్లో మోస్ట్ ఫేమస్ పార్ట్. ఇక్కడ కనిపించే షాప్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది నార్మల్ మాల్ వీడియోలా లేదు, ఒక షార్ట్ వెకేషన్లా ఉంది నాకు. కార్లు చూడండి ఎంత బాగా పోతా ఉన్నాయో. రైట్ సైడ్లో బట్టల షాపులు అవన్నీ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో ఎలక్ట్రానిక్ స్టోర్స్, మొబైల్ షాప్స్ ఉన్నాయి. పీపుల్ కాఫీ తాగుతూ చిల్ అవుతున్నారు. వైబ్ మంచి లగ్జరియస్గా ఉంది.
ఇక్కడ వాక్ చేస్తుంటే ఒకసారిగా ట్రావెల్ చేస్తున్న ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు మనం వెళ్ళేది prestigious area. High level brands అన్ని ఇదే సైడ్లో ఉంటాయి. విండో షాప్స్ కూడా ప్రీమియంగా కనిపిస్తాయి ఇక్కడ. ఇక్కడ ఒక షాప్ నా పేరు మీదనే ఉన్నట్టుంది. యు అనే ఒక లెటర్ మాత్రం మిస్ అయింది, మిగతాదంతా మురళి అని నా పేరు మీదనే ఉన్నట్టుంది. నా పేరు మీదనే ఉన్నది కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది ఈ షాపు. ఇదే బాస్కా బాబ్ రోలెక్స్, ఆ పేరు ఢిల్లీ. దీని యొక్క యాడ్స్ క్రికెట్ ఆడే కాడ ఇక్కడ వేరు, ఎందుకంటే దీన్ని నార్మల్ పీపుల్ కొనలేరు కాబట్టి. దీని యాడ్స్ కార్ రేసింగ్ల కాడ, గోల్ఫ్ ఆడే కాడ, అక్కడ మెయిన్ మెయిన్ రిచ్ పీపుల్స్ ఎక్కడ ఉంటారో అక్కడ మాత్రమే వేస్తారు. ఈ వాచ్ల యొక్క ప్రైజెస్ కొన్ని లక్షల్లో ఉంటాయి కాబట్టి. దీని యొక్క లెంత్ వచ్చేసి one point six kilometres long ఉంది. హైట్ వచ్చేసి six hundred and forty metres ఉంది హైట్. దీని లోపల కార్లు కూడా ఉన్నాయి, నిస్సాన్ కంపెనీకి సంబంధించినట్టుగా. కానీ చూసేదానికి డిఫెండర్ ఉన్నట్టుంది కొద్దిగా ఇది బండి. ఇక్కడ నేను ఒక స్టోర్ చూసాను. జనవరి నుంచి డిసెంబర్ దాకా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పర్ఫ్యూమ్ కొట్టుకునేట్టుగా డిఫరెంట్ డిఫరెంట్గా పన్నెండు నెలలకి పన్నెండు పర్ఫ్యూమ్స్ ఉన్నాయి. ఇయర్ మొత్తం పర్ఫ్యూమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఫ్రేగ్రెన్స్ కొట్టుకుంటూ వాడుకోవచ్చు. ఇది చాలా బాగా నచ్చింది నాకు. ఇప్పుడు మొత్తం టోటల్ పర్ఫ్యూమ్స్ చూపించా చూడండి. ఇక్కడ నేను ఒక పర్ఫ్యూమ్ ట్రై చేస్తాను, అది వన్ డే మొత్తం ఉంది ఫ్రేగ్రెన్స్ నాకు అది. ఇదే ఆ పర్ఫ్యూమ్ స్టోర్, ఇవన్నీ పర్ఫ్యూమ్సే. ఇప్పుడు మనం ఐక్యూలో పోదాం, ఎలా ఉంటుందో చూద్దాం. నేను ఎంతవరకు చూడలే ఐక్యూ, అది ఫర్నిచర్ స్టోర్ ఐక్యూ. ఏం ఉన్నాయో ఎలా ఉన్నాయో మొత్తం చూపిస్తా ఐక్యూలో చూడండి. ఇవన్నీ కిచెన్ సెటప్స్ కన్నా అదిరిపోయాయి కదా. ఇక్కడ బెడ్లు, సోఫాలు ఇవన్నీ ఉన్నాయి, బెడ్రూమ్కి సంబంధించినటివి. ఇక్కడ హోమ్ ఫర్నిచర్ అయితే చాలా బాగుంది ప్రీమియంగా.
మొత్తం తిరిగేసి ఐక్యూలో నుంచి ఎగ్జిట్ అయిపోయా. ఇక్కడి నుంచి బయటకు వచ్చేసేయాలి. ఐక్యూ ఎంట్రీ ఒక పక్క, ఎగ్జిట్ ఒక పక్క, మొత్తం అన్నీ చూసుకుంటూ వచ్చే వరుసగా ఖచ్చితంగా చూడాల్సింది. అలా సెట్ చేస్తున్నారు వాళ్ళు. ఐక్యూ చూసుకుని మళ్ళీ మాల్లోకి ఎంట్రీ అయిపోయా. బట్టల షాపుల దగ్గరకు వచ్చా. మొత్తం తిరిగి తిరిగి అలసట అయిపోయింది. అందుకే కాసేపు రెస్ట్ తీసుకుందాం అని చెప్పి ఇక్కడ కూర్చున్నాను నేను. పది నిమిషాలు ఇక్కడ కూర్చొని మళ్ళీ బయలుదేరా. పదండి తిరుగుదాం ఇంకా. ట్రైన్ చాలా బాగున్నది కదా, పిల్లల్ని ఎత్తుకొని తిప్పేది అనుకుంటా అది. ఇక్కడ మసాజ్ కూడా చేస్తారంట. థాయిలాండ్లోనే అనుకున్నా, ఇక్కడ కూడా మసాజ్ చేస్తున్నారనమాట. అయితే ఇది ఖతార్ చిల్డ్రన్ ఎయిర్పోర్ట్ అని చెప్పి క్రియేట్ చేస్తున్నారు పిల్లలకు మాత్రమే. చాలా బాగున్నది. ఫ్లైటు, ఎయిర్ హోస్టర్లు అందరూ ఉంటారు. చాలా బాగున్నది ఇది పిల్లల కోసం. ఇప్పుడు మనం ఎంటర్ అవబోతున్నాం ఒక మంచి స్ట్రీట్. స్ట్రీట్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ dry fruit shops, perfume stores, small coffee shops next లెవెల్లో ఉన్నాయి అన్నీ ఇక్కడ. రూఫ్ డిజైన్ చాలా బాగుంది కదా, వేరే వరల్డ్ లేక వచ్చేసినట్టుంది. కార్ చూడండి ఎలా ఉందో, ఓల్డ్ కార్ ఉన్నట్టుంది. ఇది కస్టమర్స్ కోసం అంట ఇక్కడ పెట్టాడు. ఒకసారి ఈ ఏరియా చూడండి, గార్డెన్ లా ఉంది. మాల్లో ఉన్నా కానీ బయట పార్క్ లో ఉన్న ఫీల్ ఇస్తుంది ఇక్కడ. ఇక్కడ ఫ్యామిలీ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఫొటోస్, రీల్స్, ఇన్స్టా స్టోరీస్ కి ఇది ఒక పర్ఫెక్ట్ బ్యాక్ డ్రాప్. లైటింగ్ సాఫ్ట్ గా ఉంటాయి కాబట్టి యూట్యూబ్ బ్లాగ్ కూడా సూపర్ విజువల్స్ వస్తాయి. ఇదే ఈరోజు మన Kuwait Avenues mall full tour. ఎక్కడైనా లగ్జరియస్ లైఫ్ స్టైల్ని టేస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే అవెన్యూస్ మాల్కి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. ఇంకా ఇలాంటి కువైట్ డైలీ లైఫ్ వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో ఎక్కడికి వెళ్ళాలో కామెంట్లో చెప్పండి, నేను వెళ్ళేదానికి ట్రై చేస్తాను. మీరు ఈ నెంబర్స్ని బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీ కార్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే సింపుల్గా వెళ్తారు, కష్టపడకుండా. నేను నా కార్ దగ్గరికి మళ్ళీ రిటర్న్ అయిపోయా. ఈ నెంబర్ మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay positive, stay happy, bye.